నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భారతీయుల వరుస హత్యలు, స్పందించిన వైట్ హౌస్. నెల్లూరులో వేల సంఖ్యలో కోళ్ల మృతి, చికెన్ షాపులు బంద్. రిటైర్మెంట్ ప్రకటించిన టీమిండియా ఫాస్ట్ బౌలర్. కాంగ్రెస్ అవినీతి పాలనలో దేశం అభివృద్ధి నోచుకోలేదు, కాంగ్రెస్ పై మోదీ ఘాటు వ్యాఖ్యలు. మీకోసం తలుపులు తెరిచే ఉన్నాయి, నితీష్ కు లాలూ ప్రసాద్ ఆఫర్. ఏపీలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం తేదీ ఫిక్స్. కులగణపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. ప్రధాని మోడీ డిగ్రీ కేసులో కేజ్రీవాల్ కు గట్టి షాక్ ఇచ్చిన గుజరాత్ హైకోర్టు. కాంగ్రెస్ లో చేరిన అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, బొంతు రామ్మోహన్. ఐదు వందల వికెట్లతో రికార్డు పుటల్లోకెక్కిన Ravichandran Ashwin. అగ్రరాజ్యం అమెరికాలో భారత సంతతికి చెందిన వారిపై ఇటీవలి కాలంగా వరుసగా దాడులు జరుగుతున్నాయి. కొందరు వ్యక్తుల దాడుల్లో భారతీయులు మృతి చెందారు. ఈ నేపథ్యంలో వరుస దాడులపై అమెరికాలోని వైట్ హౌస్ వర్గాలు స్పందించాయి. ఈ క్రమంలో భారతీయులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా శ్వేతసౌధం స్పష్టం చేసింది. అలాగే అమెరికాలో జాతి వివక్షకు, హింసకు తావులేదని తేల్చి చెప్పింది. నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేగింది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో బర్డ్ ఫ్లూతో వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో కోళ్లకు సంబంధించిన శాంపిల్స్ ను భోపాల్లోని టెస్టింగ్ కేంద్రానికి పంపించారు పశుసంవర్ధక శాఖ అధికారులు. నెల్లూరులోని చాటగుట్ల, గుమ్మల దిబ్బల్లో బర్డ్ ఫ్లూ కారణంగా వేల సంఖ్యలో కోళ్లు చనిపోతున్నాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు కోళ్ల కలేబాల నుంచి శాంపిల్ సేకరించి భోపాల్లోని టెస్టింగ్ కేంద్రానికి పంపించారు. ఇక బర్డ్ ఫ్లూతోనే కోళ్లు చనిపోతున్నాయని జిల్లా యంత్రాంగం నిర్ధారణకు వచ్చింది. ఈ నేపథ్యంలో కోళ్లు మృతి చెందిన ప్రాంతానికి పది కిలోమీటర్ల పరిధిలో మూడు రోజుల పాటు చికెన్ షాపులు మూసివేయాలని, కిలోమీటర్ పరిధిలో ఉన్న చికెన్ షాపులు మూడు నెలల పాటు మూసివేయాలని కలెక్టర్ ఆదేశించారు. Team India fast bowler Varun Aaron first class cricket కు వీడ్కోలు పలుకుతున్నట్టుగా ప్రకటించారు. రంజీ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాజస్థాన్తో జరుగుతున్న మ్యాచ్ తనకు చివరి రెడ్ బాల్ మ్యాచ్ అని వెల్లడించారు. ఫాస్ట్ బౌలింగ్ చేసేందుకు తన శరీరం సహకరించడం లేదని, అందుకే రెడ్ బాల్ cricket నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా తెలిపారు. ముప్పై నాలుగేళ్ల వరుణ్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో జార్ఖండ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ప్రస్తుతం వరుణ్ తన సొంత మైదానమైన కీనన్ స్టేడియంలో రాజస్థాన్తో రంజీ మ్యాచ్ ఆడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి ఘాటుగా విమర్శలకు దిగారు. కాంగ్రెస్ పార్టీ అవినీతి పాలనలో దేశ అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఆ పార్టీకి ఎప్పుడు దేశ భవిష్యత్తుపై ఆలోచన లేదని విమర్శించారు. ఇప్పుడు దేశం ఎంతో ధీమాగా ముందుకు దూసుకువెళ్తుందని చెప్పారు. శుక్రవారం జరిగిన వికసిత రాజస్థాన్ కార్యక్రమంలో వీడియో కాన్ఫరెన్స్ లో ఈ వ్యాఖ్యలు చేశారు. బీహార్ రాజకీయాలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి నుంచి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వైదొలగి ఎన్డీఏలో చేరటం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ చేసిన కామెంట్స్ ఇంట్రెస్ట్ కలిగిస్తున్నాయి.
సొంత గూటికి తిరిగి వెళ్ళనని నితీష్ కుమార్ చెప్పుండవచ్చు, కానీ సొంతింటికి వచ్చేందుకు తలుపులు మూసుకోలేదని, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు సొంత గూటికి రావచ్చని చెప్పారు. నితీష్ కుమార్కు పార్టీ మారే అలవాటు ఉందని, ఆయన తప్పకుండా మిత్రకూటమిలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పడం గమనార్హం. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఏ జిల్లా నుంచి ఎన్నికల శంఖారావాన్ని మొదలుపెట్టనుందనే విషయాన్ని పార్టీ సీనియర్ నేత రఘువీరారెడ్డి శుక్రవారం మీడియాకు తెలియజేశారు. ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గేతో మాట్లాడి అనంతపురం జిల్లా నుంచి ఎన్నికల శంఖారావం ప్రారంభిస్తామని వెల్లడించారు. పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. ఇరవై ఆరున ఖర్గే, షర్మిల, మాణిక్యం ఠాకూర్లతో కలిసి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తామని ప్రకటించారు. దురదృష్టం కొద్దీ ప్రాంతీయ పార్టీలు మూడు ఏపీని నాశనం చేశాయన్నారు. భారీ బహిరంగ సభ నిర్వహిస్తామన్నారు. మేనిఫెస్టో తయారవుతుందని, పోలవరం, రాజధాని, ప్రత్యేక హోదా ఇవన్నీ మేనిఫెస్టోలో ఉంటాయన్నారు. కులగణనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ముందుగా శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కులగణన తీర్మానం ప్రవేశపెట్టగా దీనికి ఏకగ్రీవంగా అన్ని పార్టీల సభ్యులు మద్దతు తెలిపారు. అనంతరం సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కులగణన తీర్మానం ప్రవేశపెట్టడం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాలపై సర్వే చేస్తామని తెలిపారు. ప్రజలకు మేలు చేసే నిర్ణయాలనే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. వెనుకబడిన వర్గాల సమాచారాన్ని సర్వే ద్వారా సేకరిస్తామని తెలిపారు. గత ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వే వివరాలను బహిర్గతం చేయలేదని వెల్లడించారు. ఆ సమాచారాన్ని ఒక కుటుంబం తన దగ్గర దాచుకుందని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా తాము కులగణన తీర్మానం ప్రవేశపెట్టామని చెప్పారు. ప్రధాని మోడీ విద్యార్హతల కేసు విషయంలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు గుజరాత్ హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. క్రిమినల్ పరువు నష్టం కేసులో తమపై జారీ చేసిన సమన్లను రద్దు చేయాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు అరవింద్ కేజ్రీవాల్, సంజయ్ సింగ్ వేసిన పిటిషన్లను గుజరాత్ హైకోర్టు శుక్రవారం కొట్టివేసింది. అలాగే ట్రయల్ కోర్టు ముందు తమ సమర్పణలు చేయాలని జస్టిస్ హస్ముఖ్ సుతార్ వారిని ఆదేశించారు. టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ మామ బీఆర్ఎస్ నేత కంచుల చంద్రశేఖర్ రెడ్డి శుక్రవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో ఆయన హస్తం కండువాను కప్పుకున్నారు. ఈ రోజు ఆయనతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి దీపాదాస్ మున్షి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి తన భర్త మహేందర్ రెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సునీత మహేందర్ రెడ్డి కాసేపటి క్రితమే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా హస్తం గుటికి చేరుకున్నారు. Team India senior off spinner Ravichandran Ashwin అరుదైన ఘనత సాధించారు. టెస్టుల్లో ఐదు వందల వికెట్ల మైలురాయిని అందుకున్నాడు. రాజ్కోట్లో జరుగుతున్న మూడో టెస్టులో ఇంగ్లాండ్ ఓపెనర్ జాక్ క్రాలీని అవుట్ చేయడం ద్వారా అశ్విన్ ఐదు వందల వికెట్ల క్లబ్లో చేరాడు. లెగ్ స్పిన్ దిగ్గజమని కుంబ్లే తర్వాత టెస్టుల్లో ఐదు వందల వికెట్లు సాధించిన రెండో బౌలర్గా అశ్విన్ రికార్డు పుటల్లోకెక్కాడు. కుంబ్లే ఈ మైలురాయిని అందుకోవడానికి నూట ఐదు టెస్టులు ఆడగా అశ్విన్ తొంభై ఎనిమిది టెస్టుల్లోనే ఈ ఘనతను నమోదు చేయడం విశేషం.
Sri Lanka spin legend Muttiah Muralitharan కేవలం ఎనభై ఏడు టెస్టుల్లోనే ఐదు వందల వికెట్లతో ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. భారతీయుల వరుస హత్యలు, స్పందించిన వైట్ హౌస్. నెల్లూరులో వేల సంఖ్యలో కోళ్ల మృతి, చికెన్ షాపులు బంద్. రిటైర్మెంట్ ప్రకటించిన టీమిండియా ఫాస్ట్ బౌలర్. కాంగ్రెస్ అవినీతి పాలనలో దేశం అభివృద్ధి నోచుకోలేదు, కాంగ్రెస్ పై మోదీ ఘాటు వ్యాఖ్యలు. మీకోసం తలుపులు తెరిచే ఉన్నాయి, నితీష్ కు లాలూ ప్రసాద్ ఆఫర్. ఏపీలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం తేదీ ఫిక్స్. కులగణపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. ప్రధాని మోడీ డిగ్రీ కేసులో కేజ్రీవాల్ కు గట్టి షాక్ ఇచ్చిన గుజరాత్ హైకోర్టు. కాంగ్రెస్ లో చేరిన అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, బొంతు రామ్మోహన్. ఐదు వందల వికెట్లతో రికార్డు పుటల్లోకెక్కిన Ravichandran Ashwin. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching news watch.